Nani Pinky social మీడియాలో సెన్సేషన్ సృష్టించిన ఒక ప్రేమ జంట. బస్టాప్లో మొదలైన పరిచయం కాస్త ప్రేమగా ఎలా మారింది, టిక్టాక్ నుండి యూట్యూబ్ వరకు సాగిన తీరు, అలాగే ఈ జంటకు సంబంధించిన మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. యూట్యూబ్లో ఎన్నో రకాల కంటెంట్ అందుబాటులో ఉన్న ప్రేమకు సంబంధించిన కంటెంట్కు మాత్రం ఓ రేంజ్ క్రేజ్ ఉందండోయ్. అది ప్రేమ పాట రీల్స్ నుండి మొదలు పెడితే లవర్స్ మధ్యలో వచ్చే యూట్యూబ్ వీడియోస్ వరకు అన్నిటికీ సెపరేట్ ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు ఈ కోవకే చెందిన ఒక ప్రేమ జంట గురించి మనం తెలుసుకుందాం. Nani Pinky అనే తెలుగు జంట ప్రస్తుతం యూట్యూబ్లో చాలా ట్రెండింగ్లో కొనసాగుతుంది. ఇంతకీ ఎవరు ఈ Nani Pinky, ఏంటి వాళ్ళ కథ? నాని అసలు పేరు రత్నకుమార్, శ్రీకాకుళంకు చెందిన అబ్బాయి. పదవ తరగతి వరకు స్థానిక శ్రీకాకుళంలో చదువుకున్న నాని ఇంటర్, ఆ తర్వాత బీటెక్ రఘు ఇంజనీరింగ్ కాలేజ్ హైదరాబాద్లో పూర్తి చేశాడు. నానికి సోదరుడున్నాడు, అతని పేరు సునీల్. సునీల్ Nani Pinky YouTube ఛానల్లో అప్పుడప్పుడు కనిపించడం జరుగుతుంది. అయితే సునీల్కు కూడా it's me Sunil అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. పింకీ అసలు పేరు రమ్యశ్రీ, విజయనగరం జిల్లాకు చెందిన అమ్మాయి. ఒకటో తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు విజయనగరంలో చదువుకుంది. తొమ్మిది పది తరగతులు వైజాగ్లో పూర్తి చేసింది. ఆ తర్వాత ఇంటర్ను హైదరాబాద్లోని చైతన్య జూనియర్ కాలేజీలో పూర్తి చేసింది. హైదరాబాద్లోని రఘు ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేసింది. ఇక పింకీ కుటుంబ నేపథ్యం గురించి మాట్లాడితే పింకీ వాళ్ళ తండ్రి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కాగా అమ్మ ఎంఏ ఇంగ్లీష్ ఆంధ్ర యూనివర్సిటీ పట్టభద్రురాలు. అయినా వాళ్ళ అమ్మ ఇంట్లోనే హౌస్ వైఫ్గా ఉన్నారు. పింకీకి ఒక సోదరుడున్నాడు. ఇక నాని పింకీల ప్రేమ వ్యవహారం గురించి చూస్తే ఇంటర్ చదువుకున్న రోజుల్లో బస్ స్టాప్లో మొదలైంది వీరి ప్రేమ ప్రయాణం. అలా కొన్ని రోజుల తర్వాత ఆ బంధం కాస్త ప్రేమగా మారి ఒకరికి ఒకరు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి తమ అనుబంధం గురించి, పర్సనల్ లైఫ్ గురించి అందరికీ చెప్తూ బాగా ఫేమస్ అయ్యారు. టిక్ టాక్ నుండి మొదలైన ప్రయాణం యూట్యూబ్ వరకు. నాని పింకీలు టిక్ టాక్లో టైంపాస్గా వీడియోస్ చేస్తూ ఉండేవారు. సరదా సరదాగా చేసిన టిక్ టాక్ వల్ల అనుకోకుండా దాదాపు నాలుగు లక్షల మంది ఫాలోవర్స్ని అతి తక్కువ సమయంలో సొంతం చేసుకున్నారు. అయితే భారత జాతీయ భద్రత, డేటా గోప్యత మరియు చైనా ప్రభుత్వం వినియోగదారుల డేటాను దుర్వినియోగం చేస్తుంది అని ఆందోళనల నేపథ్యంలో భారత ప్రభుత్వం జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవైన టిక్ టాక్ను ఇండియాలో నిషేధించింది.
ఇండియాలో టిక్ టాక్ బ్యాన్ కారణంతో కొన్ని రోజులు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం మొదలుపెట్టారు. అలా కొన్ని రోజుల తర్వాత వారి ఇద్దరి మధ్యలో జరిగే సంభాషణలను మరియు సంఘటనలను ఒక వీడియో రూపంలో ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశారు. అలా కొన్ని రోజులకు సోషల్ మీడియాలో ఈ జంట బాగా ఫేమస్ అవడంతో అప్పటి నుండి తిరిగి వెనక్కి తిరిగి చూసుకోలేదు ఈ జంట. వరుసగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వీరి యూట్యూబ్ ఛానల్కు two point nine eight million subscribers ఉన్నారు. ఇప్పటి వరకు దాదాపు వన్ పాయింట్ టూ కే వరకు వీడియోస్ను తమ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశారు. వాటికి ఒక్కొక్క వీడియోకు దాదాపు వన్ మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. అంటే సోషల్ మీడియాలో ఈ ప్రేమ జంటకున్న ఫాలోయింగ్ ఏంటో మీరే అర్థం చేసుకోండి. Restaurant business. Nani పింకీలకు విశాఖపట్నం ఆనందపురంలో ఒక రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్ పేరు ఇండియన్ కిచెన్. ఈ రెస్టారెంట్ ప్రారంభోత్సవంకు ముఖ్య అతిథిగా ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయి రావడం జరిగింది. అలాగే చిత్ర పరిశ్రమకు చెందిన లాస్య మంజునాథ్, దివ్య, మానస తదితరులు హాజరయ్యారు. ఇంతకీ నాని పింకీలు పెళ్లి చేసుకున్నారా లేదా? సోషల్ మీడియా ప్రేమ పక్షులుగా ఉన్న నాని పింకీలు ఇంతకీ పెళ్లి చేసుకున్నారా లేదా అని అందరిలో ఉన్న ఒక డౌట్ను మనం క్లారిఫై చేసే ప్రయత్నం చేద్దాం. అయితే నాని పింకీలు వివాహం చేసుకుంటున్నట్లు లేదా చేసుకున్నారు అనే ఏ ఇతర సమాచారం లేదు. అయితే ఈ జంట వారి సంబంధాన్ని ప్రదర్శించే వీడియోలను సృష్టించినప్పటికీ వివాహ ప్రతిపాదనతో సహా వివాహానికి సంబంధించిన అధికారిక ప్రకటన కానీ ఏం లేదు. అయితే వారి వివాహం గురించి వారే ఓ క్లారిటీ ఇచ్చే వరకు మనం వెయిట్ చేయక తప్పదు. నాని పింకీల మానవత్వం. ఎప్పుడు యూట్యూబ్ వీడియోస్ రీల్స్ చేసే నాని పింకీల్లో మానవత్వం కూడా ఉందండి. వీరి YouTube channel one million special రోజును ఒక చిల్డ్రన్ హోమ్లో జరుపుకున్నారు. ఆ రోజు చిల్డ్రన్స్ హోమ్లో ఉన్న అందరి పిల్లలకు కొత్త బట్టలు, పెన్నులు, పుస్తకాలు కొని ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లల కోసం స్పెషల్గా ఒక మ్యాజిక్ షో కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్న పిల్లలకు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. యూట్యూబ్ ఆదాయం మరియు ఖర్చులు. అయితే ఈ జంట యూట్యూబ్ మరియు ఇతర ప్రకటనల ద్వారా చాలా డబ్బులు సంపాదించిన విషయం తెలిసిందే. అయితే యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బుల్లో కొన్ని నాని కుటుంబానికి, కొన్ని పింకీ కుటుంబానికి ఇచ్చిన తర్వాత మిగిలిన కొంత యూట్యూబ్ ఛానల్ మెయింటెనెన్స్ కోసం, అలాగే వారి వ్యక్తిగత అవసరాల కోసం ఖర్చు చేస్తామని తెలిపారు. సో ఇదండి యూట్యూబ్లో ప్రేమ జంటగా బాగా ఫేమస్ అయిన నాని పింకీల గురించి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం వెంటనే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.